ఈ భూమి అయితే ఆ గగన్ నేర్పిస్తుంటుంది, ఈ నక్షత్ర అయితే ఇక్కడ చెర్రీని ఏడిపిస్తుంది. చెర్రీని చూస్తే పాపం అనిపించింది వాళ్ళ ఎపిసోడ్లో అయితే. ఇంకా అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. నక్షత్ర అయితే పాల గ్లాస్ తీసుకొని అయితే చెర్రీ దగ్గరికి అయితే వెళ్ళిద్ది అనమాట. ఆ గ్లాస్ పక్కన పెట్టేసి నన్ను ఆశీర్వదించు బావా అనేసి చెర్రీ కాళ్ళపైన అయితే పడిద్ది అనమాట. ఇంకా చెర్రీ భయంతో వెనక్కి జరుగుతాడనమాట. అమ్మో నక్షత్ర, భూమితో పెళ్లి తప్పించుకోవాలని నీ మెల్లో తాళి కట్టాను, అంతేగాని నీకు భర్తగా ఉండాలని కాదు అనేసి చెర్రీ అంటాడనమాట. అయ్యో బావా, మా నాన్న చెప్పాడు కదా, ఇంకా ఎలాగో మన పెళ్ళైపోయింది, అడ్జస్ట్ అయ్యి ఇద్దరం బతకాలని చెప్పాడు కదా, ముందు ఈ పాలు తీసుకో అనేసి ఇంకా నక్షత్ర అయితే పాల గ్లాస్ ఇస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ నక్షత్ర, నీలో ఇంత సడన్గా ఈ మార్పు ఏంటి అసలు, నాకు అర్థం కావట్లేదు, కొంపతీసి ఆ పాలల్లో విషం ఏమన్నా కలిపావా, ఆ పాలు నాకొద్దు అనేసి చెర్రీ అంటాడనమాట. అయ్యో నేను విషమేం కలపలేదు, తాగు తాగు అనేసి నక్షత్ర అయితే బలవంతంగా ఆ పాలనైతే చెర్రీకి ఇస్తూ ఉంటే ఇంకా చెర్రీ కోపం వచ్చి భయం వేసి ఆ పాల గ్లాస్ని అయితే కిందకు తోసేస్తాడనమాట. పాలన్నీ కింద పడతాయన్నమాట. ఇంకా నక్షత్ర కోపం వచ్చేసి ఇంకా వెంటనే అయితే ఇంకా తన పూలన్నీ లాగేస్తుంది, చీరంతా నలిపేస్తుంది, ఇంకా తన చేతులతో తనే చెంపలా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా పెద్ద పెద్దగా కేకలేస్తనమాట. అమ్మో ఈ చెర్రీ నన్ను కొడుతున్నాడు అనేసి నక్షత్ర కేకలేస్తూ ఉంటే ఇంకా అపూర్వ అయితే ఆ రూమ్ దగ్గరకు వస్తుంది. నక్షత్ర ఏమైంది, తలుపు తీయమ్మా అనేసి అపూర్వ అనగానే నక్షత్ర అయితే తలుపు తీసి బయటకు వస్తనమాట. చెర్రీ కూడా టెన్షన్గా బయటకు వస్తాడనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరూ వస్తారనమాట. ఏమైందమ్మా నక్షత్ర అలా అరుస్తున్నావు అనేసి శరత్ చంద్ర అపూర్వ అంటూ ఉంటారనమాట. డాడీ అసలైతే ఈ చెర్రీకి నేను పాల గ్లాస్ ఇస్తే పాల గ్లాస్ అయితే పక్కకు తోసేసాడు డాడీ, మనిద్దరం కలిసి బతుకుదామంటే ఇంకా భూమితో పెళ్లి తప్పించుకోవడానికి నా మెడలో తాళి కట్టాడంట, నేను నా భర్తని కాదు, నేనైతే నీ భర్తని కాదు, చెప్పు చెప్పు అనేసి ఇంకా బలవంతంగా నాతో చెప్పిస్తున్నాడు డాడీ ఇంకనేసి ఇంకా నన్ను కొడుతున్నాడు డాడీ అనేసి నక్షత్ర అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏరా చెర్రీ పాల గ్లాస్ తోసావా లేదా అనేసి ఇంకా శరత్ చంద్ర అనగానే అవును మావయ్య పక్కకు నెట్టేశాను మావయ్య అనేసి ఇంకా చెప్పబోతూ ఉంటే శరత్ చంద్ర అయితే చెర్రీని పాపం లాగి పెట్టి ఒకటి కొడతాడనమాట. అయినా కానీ ఒరే చెర్రీ, ఆ రోజు నా కూతురు మెల్ల తాళి కొట్టినప్పుడే నిన్నైతే కొట్టాల్సిందిరా, నేను వదిలేశాను, ఇంకొకసారి నక్షత్రం మీద చెయ్యి పడిందా నిన్ను బతకనివ్వనరా అనేసి ఇంకా శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడనమాట. అయ్యో అన్నయ్య చెర్రీ అలాంటి వాడు కాదన్నయ్య అనేసి మీరా ఏడుస్తూ చెప్తుందనమాట. నువ్వు ఆగమ్మా మీరా అసలు, అయినా కానీ రే చెర్రీ జాగ్రత్తగా బతుకు, నా కూతుర్ని ఏమన్నా అన్నావా ఊరుకోనరా అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా చెర్రీ అయితే ఏమి చేయలేక ఇంకా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ సోఫాలో పడుకుంటాడు. నక్షత్ర అయితే మంచం మీద పడుకునేస్తనమాట. ఇంకా భూమి కూడా ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే భూమి అయితే చెర్రీని అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఏమైంది చెర్రీ రాత్రి అని అసలు భూమి అంటూ ఉంటే ఇంకా మన చెర్రీ అయితే జరిగిందంతా చెప్తాడనమాట. ఇంకా రాత్రి అయితే ఆ నక్షత్ర ఒక సైకోలా బిహేవ్ చేసింది భూమి అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, అంటే ఈ నక్షత్ర అయితే అందరి ముందు తను మంచిదానిలాగా నటిస్తూ నిన్ను చెడ్డవాడిలాగా అందరి ముందు పోర్ట్రైట్ చేస్తుంది అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. అవును నాకు అలాగే అనిపిస్తుంది అనేసి చెర్రీ అంటాడనమాట. ఇంకా అందరిలో నువ్వు చెడ్డవాడివి అయిపోతే ఇంకా నానైతే తనంతట తానే మీ ఇద్దరికి విడాకులు ఇప్పిస్తాడు కదా, అది ఆ నక్షత్ర ప్లాను అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, భూమి అసలైతే నేనైతే కొన్ని రోజులైతే నక్షత్రతో బంధం కొనసాగిస్తాను, నేను విడాకులు అస్సలు తీసుకోను, ఎందుకంటే మా అన్నయ్య అంటే నాకు ప్రాణం, అసలు అలాగే మా అన్నయ్యకి నీకు మధ్యలో అయితే ఆ నక్షత్రం రానివ్వను, మేము విడాకులు తీసుకుంటే ఆ నక్షత్రం అయితే మళ్ళీ అయితే అన్నయ్య చుట్టూ తిరిగిద్ది, అందుకని నేను విడాకులు తీసుకోను అనేసి చెర్రీ అయితే గట్టిగా చెప్పి వెళ్తాడనమాట. నెక్స్ట్ ఏం జరిగిద్దో చూద్దాం.